వారి మొక్కుబళ్ళను, దశంభాగాలను, స్వేచ్ఛార్పణలను, నియామక కానుకలను వారు ఏదైతే మనసులో నిర్ణయించుకున్నారో వాటిని ఇవ్వడానికి నీ బిడ్డలు ముందుకు వచ్చి ఉన్నారు నాయన.
అవును తండ్రి, అవును తండ్రి, స్తోత్ర. అవును తండ్రి, అవును ప్రభా, ఎస్, హల్లెలూయా. అవును తండ్రి,
అలాగే వారి హృదయంలో ఉన్న వాంఛలన్నిటినీ ఆర్థికంగా, శారీరకంగా, ఆత్మీయంగా సకల దీవెనలతో నింపి
స్తోత్ర, స్తోత్ర. అవును ప్రభా, ఎస్ అయ్యా, నింపండి.
ప్రభా వారి ధన నిధులన్నిటినీ నింపి దాచబడిన ధనాన్ని వారికి ఇచ్చి ప్రభా వారికి ఏ లోటు లేకుండా ఆర్థికంగా, శారీరకంగా, ఆత్మీయంగా సకల దీవెనలతో నింపమని ప్రభా ఇది లేదు అనే మాట వారి నోట లేకుండా యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అని సెలవివ్వండి నాయన.
ఆమేన్. నింపండి. అవును ప్రభా, అవును ప్రభా, ఆమేన్, ఆమేన్. అవును ప్రభా, అవును ప్రభు, స్తోత్ర, స్తోత్ర, ఆమేన్. స్తోత్ర, స్తోత్ర.
క్రిస్మస్ దినాలు, పండగ దినాలు ప్రభువా, ఏదైనా మీరు ఇస్తే వారు ఏదైనా నీకు ఇవ్వగలరు ప్రభా.
అవును ప్రభా, అవును ప్రభా, ఎస్, ఆమేన్,
వారు సమృద్ధిగా ఈ యొక్క క్రిస్మస్ ఆరాధన జరుపుకోగలరు.
ఆమేన్. అవును ప్రభా,
బిడ్డలతో ఎంతో అవసరత ప్రభువా, ప్రతి ఇంట్లో కూడా ఆర్థికంగా లేకపోతే ఏది అవ్వదు.
అవును, ప్రతి ఇంట్లో సమృద్ధి ఉంచు నాయన. అవును ప్రభా, అవును ప్రభా, అవును తండ్రి, అవును, ఎస్, అవునయ్యా,
ఎంతోమంది ఎన్నో ఇరుకులు ఇబ్బందులు ఉన్నారు. అలాంటి ఇరుకులో ఉన్న బిడ్డలకి విశాలతనిచ్చు
హల్లెలూయా. అవును తండ్రి,
ప్రభా. వారి అవసరతలన్నీ క్రీస్తు యొక్క మహదైశ్వర్యములో తీర్చమని సేవకుల నీ ప్రార్థనను బట్టి నీ బిడ్డల పక్షంగా ప్రార్థన చేసి ఇచ్చిన వారిని దీవించండి, లేని వారికి దయచేయండి.
స్తోత్రం. అవును, అవును ప్రభువా, స్తోత్రం. అవును, స్తోత్రం. అవును ప్రభువా, దీవించండి, దయచేయండి.
ఇచ్చిన నీ సేవలో వాడుతుండగా తగిన ప్రతిఫలం వారికి వారి కుటుంబాలకి దయచేయమని
అవును ప్రభు, అవును ప్రభు, అవును, అవును తండ్రి, దయచేయండి.
యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
అవును. ఆమేన్.